ఏసయ్య మనకు అన్ని విషయాల్లో మాదిరి అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా పిల్లలారా పెద్దలకు లోబడి చాలా కష్టం అండి ఇది అవునా కదా లోబడడం చాలా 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 కష్టం నేను ఎందుకు లోబడాలి భార్య అంటది భర్తకి ఎందుకు లోబడాలండి ఏమైనా బానిసిన పిల్లలు అంటారు తల్లిదండ్రులకు ఎందుకు లోబడాలక్క ప్రతిదానికి వాళ్ళు చెప్పింది ఎందుకు చేయాలి దేవుడు లోబడమన్నాడు కాబట్టి లోబడాలి అంతే హలే లూయా లోబడితేనే ఆశీర్వాదం తిరగబడితే యు లూజ్ ద బ్లెస్సింగ్ ఆశీర్వాదాన్ని కోల్పోతాం కనిపించే తల్లిదండ్రులకు కనిపించే పెద్దలకు కనిపించే దైవజనులకు లోబడలేని వారు కనిపించని దేవునికి లోబడతారండి ఇంపాసిబుల్ కొంతమంది అంటారు ఈ భూమి మీద ఎవరికి లోబడి కానీ ఓన్లీ దేవునికి మాత్రం బాగా లోబడతాను నాట్ పాసిబుల్ దేవుడు చెప్పిన ఆజ్ఞయే పెద్దలకు లోబడమని తల్లిదండ్రులకు విధేయులై యుండు ఇది ధర్మమే మీకు మేలు కలిగినట్లు మీ తల్లిదండ్రులకు వేరేలాండు ఏసీ చెప్పిన మాటే దేవుడు చెప్పించిన మాటే దేవుడు రాయించిన మాటే తన దివ్య గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఎదిగారంటే లోబడుతూ ఎదిగారండి హలెలుయా లోబడారు అని సింపుల్గా ఒక్క మాటలో ఉంది కానీ ఇట్ ఈస్ ఇయర్స్ ఆఫ్ హిస్ లైఫ్ సమ్డప్ మధ్యలో ఎక్కడ తిరగబడిన ఏసయ్య తల్లిదండ్రులకు లోబడి ఉండదు అనే మాట అయితే రాయబడదు కదా కొంతమంది రోజూ తిరగబడతా ఉంటారు కొంతమంది వారానికి ఒకసారి తిరగబడతారు కొంతమంది నెలకు ఒకసారి తిరగబడతారు అనగాదండి ఒకసారి తిరగబడినా పదిసార్లు తిరగబడినా తిరగబడితే తిరగబడినట్లే అవిధేయత చూపిస్తే అవిధేయత చూపించినట్లే యేసు ప్రభు తన తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు అని వ్రాయబడింది అంటే హీ లివ్డ్ అన్ ఒబీడియంట్ లైఫ్ పరలోకపు తండ్రికి అబ్సల్యూట్ ఒబీడియన్స్ చూపించాడు భూమి మీద ఆయనకున్న తల్లిదండ్రుల మాటకు కూడా విధేయత చూపించి యేసు ప్రభు జీవించినట్లుగా మనం గమనించగలం సంవత్సర అంతానికి వచ్చిన మనము ఒక్కసారి దిస్ ఇస్ అ టైమ్ టు సెల్ఫ్ ఎగ్జామిన్ మళ్ళీ మనం పరీక్షించుకోవాల్సిన సమయం దేని గుర్చి అంటే నాలుగు రకాలైన ఎదుగుదల ఏసయ జీవితంలో మనం చూసాము ఎదుగుతున్నామా ఆగిపోయామా కొన్నిసార్లు మనం ఆగిపోయామండి ఎదగడం దేవుని దయలో ఎదగడం కొంతమంది ఆగిపోయారు మనుషుల దయలో ఎదగడం కొంతమంది కొన్ని రకాలైన పరిస్థితుల వలన ప్రాబబ్లీ యు ఆర్ అప్ విత్ పీపుల్ మనుషులతో నీకు వచ్చిందేమో కానీ నువ్వు మనుషుల దయలో కూడా జస్ట్ బికాస్ ఫ్యూ పీపుల్ ఆర్ అన్ జస్ట్ కొంతమంది నిన్ను అన్యాయంగా నిన్ను వాడుకున్నారను నిన్ను మోసం చేశారను నాకు ఇంకా మనుషులెవరితో సంబంధం వద్దండి నేను ఒక్కదాన్నే నేను ఒక్కడనే ఏకాకిగా బ్రతుకుతానని డెసిషన్ తీసుకున్నామంటే అది సరైన నిర్ణయం కానే కాదు యూ మస్ట్ ఇంటరాక్ట్ యు మస్ట్ టాక్ టు పీపుల్ యూ మస్ట్ షో క్రైస్ట్ ఇతరులకు చూపించాలి కొన్నిసార్లు మనం ఎలా తయారైపోతా ఉన్నాం అంటే ఒక షెల్లోకి వెళ్ళిపోయినట్టు నత్త చూసారండి నత్తకి ఒక షెల్ ఉంటుంది స్నేహిల్కి దానికి ఎవరైనా దాన్ని పట్టుకుంటున్నట్లు కానీ దాని దగ్గరకు వచ్చినట్లు కానీ అనిపిస్తే ఆ స్నేహిల్లోకి వెళ్ళిపోద్దండి విత్డ్రా అయిపోద్ది ఇంకా మళ్ళీ కదలదు మెదల్దు కాసేపు లోపలే ఉంటుంది అది అనుకుంటుంది నాకు ఈ ప్రపంచంతో సంబంధం ఎవరితో నాకు సంబంధం వద్దని స్నేహిల్ స్నేహిల్ షెల్లులోకి వెళ్ళిపోతూ ఉంటుంది కొన్నిసార్లు మనకైన హర్ట్స్ని బట్టి మనం వెళ్ళిన పెయిన్ఫుల్ సర్కమ్స్టాన్సెస్ని బట్టి మనుషులందరి నుండి విత్డ్రా అవ్వాలని శోధన నీకు రావచ్చు కానీ దేవుడిని నా అందుకొరగా సృష్టించాల నువ్వు ప్రేమను పంచడానికి ప్రేమను పొందుకోవడానికి క్రీస్తు ప్రభును చూపించడానికి ఆయన గురించి ప్రకటించడానికి దేవుడు నిన్ను సృష్టించాడు తప్ప ఏదో నువ్వు ఒక్కదానివే వ్యక్తిగతంగా బ్రతికేయాలని దేవుడు నిన్ను సృష్టించలేదు దాట్ ఈస్ నాట్ గాడ్స్ ప్లాన్ ఫర్ పద్మ స్వీపంలో యోహాను భక్తుని తీసుకెళ్ళి పడేశారండి కొన్ అక్కడ బలవంతంగా పడేశారు కొంతమంది ఇష్టపూర్వకంగా పద్మస్ దీపానికి వెళ్ళిపోతూ ఉంటారు అర్థమైందండి బికాస్ దే వాంట్ ఐసోలేట్ ఎవ్వరు వద్దండి బాబు నాకు మనుషులే వద్దండి ఎవ్వరి జోలికి వెళ్ళండి అది కాదు నీవు మనుషుల దయలో కూడా వర్దిల్లాలి ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మధ్య ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉన్నాం మేము ఆయా సమయాలలో మీటింగ్స్కు ప్రయాణాలు చేస్తూ ఉంటే ఒక్కొక్కసారి నేను ఒంటరిగా ప్రయాణం చేస్తూ ఉంటాను ప్రపంచం ఇప్పుడు ఎలా తయారైపోయిందంటే ఎవరికి వారు వాళ్ళ సొంత ప్రపంచం ఉంటుంది వాళ్ళకి సెల్ ఫోన్ ప్రపంచం ఫోన్ కాదండి నడుస్తున్నా కూర్చున్నా ఎయిర్పోర్ట్లో ఎక్కడున్నా ఎవరి ప్రపంచంలో వాళ్ళు ఉన్నారు తప్ప పక్కన వారి గురించి అసలు కానీ వాళ్ళు ఎలా ఉన్నా కూడా దేవునాథ్ అన్నాడు నువ్వు మాట్లాడు నువ్వు ఇంటరాక్ట్ అవ్ నువ్వు పలకరించు పర్వాలేదు మన అలాగే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఉన్న దాదాపు ఫైవ్ అవర్స్ నాకు లేఓవర్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక్కదాన్నే ఎయిర్పోర్ట్లో కూర్చుని ఉంటే ఒక పెద్ద ఆయన నా పక్కన కూర్చున్నారు కూర్చుని ఉండగానే ఒక పోలీస్ ఆఫీసర్ నన్ను దాటుకుంటా విష్ చేసి వెళ్ళిపోయారు ఆయన గమనించి ఆయన ఎవరమ్మా ఆయనకి నువ్వు ఎలా తెలుసమ్మా అని అడిగారు ఇంక ఇదే ఛాన్స్ దొరికిందని మొదలుపెట్టానండి మన పరిచర్యకు వచ్చి జాన్ వెస్లీ గారి సాక్ష్యము నా సాక్ష్యము ఆత్మీయ తండ్రి గారి సాక్ష్యము ఆత్మీయ తల్లి గారి సాక్ష్యం మొత్తం ఇంకా ఆయనకి కామాకి ఫుల్ స్టాప్కి టైం ఇవ్వకుండా మొత్తం చెప్పేస్తే ఆయన ఏం చేశారంటే అప్పటికప్పుడే యూట్యూబ్లోకి వెళ్ళిపోయి మా పేర్లు కొట్టగానే షార్ట్స్ వస్తే నాలుగు షార్ట్లు వినేశాడండి అప్పుడే వినేసి అమ్మ నాకు ఫ్లైట్కి టైం అవుతుందమ్మా వెళ్ళొస్తానని చెప్పాడు ఫోన్లే ఇలా అయినా చిన్న విత్తనమైనా ఆయన హృదయంలో పడింది పడి హ్యాప్స్ ఇంటికి వెళ్ళాకో ఆయన ప్రయాణంలో ఎప్పుడో టైం ఉన్నప్పుడు మేబీ ఇంకొన్ని చూస్తే దేవుని మాటలు ఎంతో కొంత లోపలికి చాలా సంతోషం అనిపించిందండి ఆ రోజు ఎందుకంటే కొన్నిసార్లు మనకు ఎవరితో మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండాలని అనిపిస్తుంది కానీ నా కొన్నిసార్లు నువ్వు ఏసే గుర్చి ప్రకటించాలంటే నువ్వు పలకరించాలి కొన్నిసార్లు ఇతరులతో మాట కలపాలి ఇతరులకు సహాయం చేయాలి అప్పుడే నువ్వు ప్రభువును చూపించడానికి ప్రభువును ప్రకటించడానికి నీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది యేసుక్రీస్తు ప్రభువారు నాలుగు విషయాల్లో ఎదిగారు జ్ఞానమందు వయసునందు దేవుని దయందు మనుషుల దయ్యందు ఆయన విధేయుడిగా జీవించాడండి పరలోకపు తండ్రికి విధేయుడిగా జీవించాడు భూమి మీద ఉన్న ఆయన అర్త్లీ పేరెంట్స్ కూడా విధేయుడిగా జీవించాడు ఈ కాల సమయంలో ఒక్కసారి ఆలోచన చేసుకుందాం ప్రభా నువ్వు మాట్లాడినా కూడా నేను నీ మాట వినని సందర్భాలు చాలా ఉన్నాయి మనకు తెలుసు అవి కదండి దేవుడు మాట్లాడినప్పుడు నాకు కాదులే అని ఒక్కసారి చెవు మూసేసుకుంటాం చెవులు మూసుకున్నట్లుగా పట్టించుకోమండి దేవుడు దేవుని వాక్యంలో ఉండి ఇక్కడ నుండి దేవుడు మాట్లాడుతుంటే ఇది నాకు కాదులే అండి ఇది కొంచెం కష్టంగా ఉంది కాబట్టి ఇది పక్కన పెట్టేద్దాం ఈజీగా ఉన్న ఆజ్ఞలు ఏమన్నా ఉంటే పాటిద్దాం కష్టంగా ఉన్న ఆజ్ఞలు ఏమన్నా ఉంటే ఎక్స్క్లూడ్ తక్కువ మార్కులు వచ్చే వాళ్ళు అదే చేస్తారు తెలుసా మీకు ప్రశ్న కష్టమైన క్వశ్చన్లన్నీ వదిలేసి ఈజీ క్వశ్చన్లకు ఆన్సర్ రాసేస్తారు మైనస్ కట్ అవుతాయి కదా మార్క్స్ కొన్నిసార్లు ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు చెప్పిన మాటల్లో కష్టమైనవి ఏమైనా ఉంటే పక్కన పెట్టేస్తాము క్షమించాలయ్యా శత్రువులు నా వల్ల కాదు అది పక్కన పెట్టేస్తాను నన్ను ప్రేమించే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని బాగా ప్రేమిస్తా వాళ్ళకి బాగా పనిచేస్తాను ప్రేమ నా మేలు కోరే వారిని బాగా దగ్గరగా నేను తీసుకుంటా కానీ శత్రువుల్ని క్షమించమంటావా అది నా వల్ల కాదయ్యా శత్రువుల్ని ప్రేమించమంటావా నా వల్ల కాదయ్యా నన్ను హింసించే వారి కొరకు ప్రార్థన చేయమంటా నేను చేయలేనయ్యా నన్ను ప్రేమించే వారి కొరకైతే నేను చేస్తానయ్యా చాలాసార్లు దేవుని మాటలను కొంతమాత్రం విధేయత చూపించి హాఫ్ హార్టెడ్ ఒబీడియన్స్ సగం సగమే విధేయత చూపిస్తూ ఉంటాం ఈ సంవత్సర అంతంలో ఉన్న మనం ఒక్కసారి దేవుని సన్నిధిలో పరీక్షించుకొని అడుగుదాం ఇక ముందైనా ఇక ముందైనా ఏసయ్య చూపిన మాదిరిలో మనం నడుస్తూ సాగాలంటే పరిపూర్ణమైన విధేయత దేవుని పక్షంగా దేవుని విషయాల్లో ఆత్మ సంబంధంగా మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు సహాయం చేయునుగాక